INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో ఫిబ్రవరి 11వ తేదీ నుండి చీటీ వాసుదేవరావు స్మారక ఫ్రెండ్లీ క్రికెట్ పోటీలు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జడ్పీటీసీ చీటీ లక్ష్మణరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు సీనియర్ పాత్రికేయుడు మజీద్ భాయ్. ఈ పోటీలలో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, పోలీసులు, అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు ఆడడానికి అర్హులని, 11వ తేదీ ఉదయం ఆదివారం ఉదయం 9 గంటలకు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఈ పోటీలు ప్రారంభమవుతాయని, ఈ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లు మానసిక ఉల్లాసం కోసం స్నేహపూర్వకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఫ్రెండ్లీ క్రికెట్ పోటీలలో గెలుపొందిన మొదటి జట్టుకు 5000 రూపాయల నగదుతో పాటు షీల్డ్, రెండవ స్థానం పొందిన జట్టుకు 3000 రూపాయల నగదుతో పాటు షీల్డ్ అందజేస్తామని, man of the match, best batsmen, best bowler, man of the series బహుమతులు కూడా ఇస్తామన్నారు. ఈ పోటీల్లో పాల్గొనేవారు తమ టీం పేర్లు నమోదు చేసుకోవడానికి 9505635451, 9505635451, 9550241485 నంబర్లను సంప్రదించాలని నిర్వాహకులు తెలిపారు.
ఈ నెల వచ్చే ఆదివారం రోజున మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో స్నేహపూర్వక వాతావరణంలో బ్రహ్మాండంగా మానసిక ఉల్లాసంగా అందరం హ్యాపీగా పనిచేయాలనే ఉద్దేశంతో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా మండలంలోని ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, అలాగే మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది అవుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది అవుతుంది, అలాగే ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే జర్నలిస్టులు, అలాగే లోకల్లో ఉన్నటువంటి మన పోలీస్ శాఖకు సంబంధించినటువంటి పోలీసు ఉద్యోగులు కూడా అందరం కలిసి ఆ రోజు క్రికెట్ పోటీలు ప్రారంభం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఇప్పుడు ఎవరైతే అనుకున్నామో అందరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ తాజా ప్రజాప్రతినిధులు కానీ, మండల పరిషత్ సంబంధించినటువంటి సిబ్బంది కానీ అందరూ ఆ రోజు పోటీలో పాల్గొనడానికి కోసము తప్పకుండా పేరు నమోదు చేయించుకున్నట్టయితే రేపు ఆ రోజు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా దయచేసి మనం ఎవరైతే అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ 2 రోజుల లోపల పేర్లు నమోదు చేసుకున్నట్టయితే ఆ రోజు ఆదివారం నాడు ఆడడానికి కోసము అన్ని రకాలుగా మనము అవకాశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ పోటీల్లో మండల వ్యాప్తంగా ఉన్న అందరూ పాల్గొని ప్రభుత్వ ఉద్యోగులు బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
పేరు ఎక్కడ నమోదు ఎవరి దగ్గర పేరు చెప్పు.
ఏదైతే ఈ పేర్లు నమోదు చేసుకునేది ఏదైతే ఉందో దీన్ని మన ఆదర్శ టైప్ ఇన్స్టిట్యూట్ మజీద్ బాయ్ ఉన్నారు కదా, ఆడికి పోయి పేర్లు ఏదైనా ఉంటే ఇచ్చినట్టయితే తను దీన్ని కోఆర్డినేషన్ చేసుకొని ఎన్ని టీంలు వస్తున్నాయి, ఎంత టైం తీసుకోవాలి, ఎట్లా చేయాలి, 2 డేసా 1 డేసా ఎన్ని రోజులు అనేది ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
నాలుగు వచ్చినాయి.
కాబట్టి ఏమంటారు?
నాలుగు వచ్చినాయి. నాలుగు.
నాలుగు వచ్చి ఇప్పుడు ఒక నాలుగు టీంలు వచ్చినాయి. ఇంకా మిగతా వాళ్ళు కూడా నమోదు చేసుకుంటున్నారంటే తప్పకుండా రేపటి రోజున కానీ ఎల్లుండి రోజు లోపల కానీ నమోదు చేసుకున్నట్టయితే మనం ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రాంలో అందరూ ఈ ప్రోగ్రాం కూడా మా నాన్న స్మారకార్థము ప్రోగ్రాం బ్రహ్మాండంగా చేద్దామని అనుకుంటా ఉన్నాను. దయచేసి మీరు అందరూ పార్టిసిపేషన్ చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you, thank you very much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.